Welcome to MASS TV. రంగరాయ మెడికల్ కాలేజీ పిడిడా సృజన్ రాజు సేవలు చిరస్మరణీయమని ఆదిత్య యూనివర్సిటీ ఛాన్సలర్, ఆదిత్య విద్యా సంస్థల వ్యవస్థాపకులు డాక్టర్ నల్లమిల్లి శేషారెడ్డి, ఆంధ్ర యూనివర్సిటీ పూర్వపు రిజిస్ట్రార్ అయిన డాక్టర్ జేమ్స్ స్టీఫెన్ పేర్కొన్నారు. రంగరాయ వైద్యశాల physical director, YMCA board member doctor Spurgeon రాజు సంస్మరణ సభ యంగ్ మెన్స్ క్రిస్టియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాకినాడ రామారావుపేటలోని సిటీ టేబర్నికల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదిత్య యూనివర్సిటీ ఛాన్సలర్, ఆదిత్య విద్యా సంస్థల వ్యవస్థాపకులు డాక్టర్ నల్లమిల్లి శేషారెడ్డి హాజరై డాక్టర్ స్పర్జన్ రాజు సేవలను కొనియాడారు. ఆదిత్య విద్యా సంస్థల అభివృద్ధికి వారు చేసిన కృషి ఎంతో గొప్పదని, మంచి క్రమశిక్షణ కలిగిన వ్యక్తి అని, తనకు మంచి మిత్రుడని, రంగరాయ కళాశాల పీడీగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది యువతకు మంచి స్ఫూర్తిగా క్రీడల్లో నిలిచారని స్పర్జన్ రాజుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఆంధ్ర యూనివర్సిటీ పూర్వపు రిజిస్ట్రార్ అయిన డాక్టర్ జేమ్స్ స్టీఫెన్ యువతను ఉద్దేశించి మాట్లాడుతూ, దేవుడు యువతకు ఇచ్చిన సామర్థ్యమును సరైన రీతిలో వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమానికి వైఎంసీఏ అధ్యక్షులు డాక్టర్ పిఎం హెన్రీ అధ్యక్షతన వహించగా, కార్యదర్శి డాక్టర్ పీజేవికే గాంధీ పర్యవేక్షించారు. డాక్టర్ స్పర్జన్ రాజు జ్ఞాపకార్థం నిర్వహించిన షటిల్ బ్యాడ్మింటన్ పోటీలలో గెలుపొందిన విజేతలకు సర్టిఫికెట్లు, జ్ఞాపికలు అతిథుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ స్పర్జన్ రాజు సతీమణి శ్రీమతి విజయలక్ష్మి, కుటుంబ సభ్యులు, వైఎంసీఏ బోర్డు మెంబర్ శ్రీమతి ఎస్తేరు రాణి, వైఎంపీ విజయ్ కుమార్, చప్పిడి శాముల్, విక్టర్ జి మోసెస్, బెన్నీ, మీకా యేసుదాస్, క్రీడాకారులు, యువత హాజరై నివాళులర్పించారు. YMCA regional chairman doctor Ronald Williams doctor Spurgeon రాజుకి నివాళులర్పించి క్రీడాకారులను అభినందించారు. కార్యక్రమంలో సికిలే, మహిమ, అలీఫ్, వెస్లీ తదితరులు పాల్గొన్నారు.
And then girls seniors singles and winners, boys seniors doubles winners, Prasad, Kamini Prasad and Ajay Kumar of Life Changers Church. And champion is Mr. Stephen Sri Chakra Nivas of Beraka Blessing Church.
అది సరిగా వాడక నష్టపోయిన వారు కూడా చూసాం. YMCA such wonderful organization.
And then boys juniors.
But ఆ జన్మకి మాత్రం సార్థకత ఏర్పడిందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొకసారి ఇటువంటి ప్రోగ్రామ్స్ తప్పనిసరిగా ప్రతి ఆయన ఆదిత్యతోటి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఒక పీఈటీగానే కాదు, ఆల్మోస్ట్ ఆల్ ప్రిన్సిపల్ మేడం రమణి గారికి ఒక అత్యంత సన్నిహితుడు. I know the importance of a physical director or importance of librarian. ఒక ప్రిన్సిపాల్ ఎంత ఇంపార్టెంట్ ఒక స్కూల్కి, అంతే ఇంపార్టెంట్ ఆ యొక్క స్కూల్లో పనిచేసేటువంటి ఫిజికల్ డైరెక్టర్ కానివ్వండి, లైబ్రరీయన్ కానివ్వండి.
ఎందుచేతనంటే ఫిజికల్ డైరెక్టర్ అనే వ్యక్తి అందరితోటి అత్యంత సన్నిహితంగా ఉంటాడు, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాడు, వాళ్ళ యొక్క లోపోహాలు తెలుసుకుంటాడు. సో ఒక డైరెక్షన్ ఇస్తాడు, ప్రిన్సిపల్కి ఒక సలహా ఇస్తాడు, ఏమంటే అబ్బాయి ఇలా ఉంది, అబ్బాయి ఇలా ఉంది. సో ఎవరైతే ఏ స్కూల్లో అయితే ఫిజికల్ డైరెక్టర్ ఎఫెక్టివ్గా ఎఫిషియెంట్గా ఉంటాడో ఆ స్కూల్ డెఫినెట్గా అభివృద్ధి చెందుతుంది అని నమ్మేటటువంటి వ్యక్తుల్లో నేను మొట్టమొదటి వ్యక్తిని. సో నాకు కరెక్ట్గా గుర్తులేదు కానీ సుమారు 20 సంవత్సరాలు ఆయన ఆదిత్యతోటి అనుబంధం విడదీయరాని అనుబంధం మా దగ్గర. అటువంటి చాలా మంచి స్నేహితుడిగా, ఒక మంచి బ్రదర్గా నాకు స్పర్జన్ తోటి చాలా సన్నిహిత సంబంధం ఉంది. సో డయాస్ మీద స్పర్జన్ యొక్క సతీమణి కూడా ఉండడం జరిగింది. ఆమె గురించి కూడా నేను ఒక మాట చెప్పాలి. ఇక్కడ స్పర్జన్ రాజు నాకు ఎంత సన్నిహితుడంటే నేను గీత గీస్తే గీత దాటడు, అటువంటి సన్నిహితుడిగా ఉన్నాడు. అలాగే ఆయన రంగరాయ మెడికల్ కాలేజీకి అప్లై చేసినప్పుడు నా సాయశక్తుల నాకు అతను వెళ్ళిపోతే చాలా నష్టం అని తెలిసి కూడా అక్కడ అతనికి గవర్నమెంట్ జాబ్ వస్తుంది కాబట్టి, ఒక మంచి ఎడిట్ పోస్ట్ కాబట్టి అక్కడ చేయాలని ఉద్దేశంతో మ్యాక్సిమం నా ప్రయత్నం చేయడం జరిగింది. సో ఆయన రంగరాయ ఆయన ఆదిత్యలో ఉంటే ఒక ఆదిత్యకే పరిమితం అయ్యేవాడు. ఆయన రంగరాయ మెడికల్ కాలేజీలో ఉండటం మూలంగా మొత్తం స్టేట్ అంతా కూడా అనేక యాక్టివిటీస్, అనేక ఏ గేమ్స్ యాక్టివిటీ అయినా సరే ఆయనే ఉండేవాడు వ్యక్తి. అటువంటి సందర్భంలో మేడం గారి గురించి ఎందుకు చెప్తుందంటే, నాకు రిజిస్టర్ ఆఫీస్లో ఒక చిన్న పని వచ్చింది.
ఆంధ్ర యూనివర్సిటీ ఇంగ్లీష్ ప్రొఫెసర్ తను నాకు ఒక టెక్స్ట్ పెట్టాడు. I want to read it for you. Sir, Spurgeon అన్న went to be with the Lord last year. Very great man, popular with all communities, philanthropist, such a personality. He always made impossible possible with Lord's help. Mission oriented, prayer warrior, truly unmatched personality. He really made indelible impact on many lives. Great father, loving husband, good friend to countless, faithful servant of God. ఎంత అద్భుతంగా రాశాడండి ఆయన ఆ మాటలో. ఇంగ్లీష్ మా యూనివర్సిటీ ప్రొఫెసర్ ఈయనకి క్లోజ్ ఫ్రెండ్. నాకు హానెస్ట్గా ఆయనతో అంత పరిచయం లేదు. ఇక్కడ కూర్చున్నాక సార్ చెప్తా ఉన్నారు, నాతో చాలా సన్నిహితం, నాకు వెరీ క్లోజ్ అసోసియేషన్ ఉందని. ఈరోజు ఒక్క యంగ్ మ్యాన్ ఆ రైట్ డైరెక్షన్లో ఉంటే చాలామంది యూత్ ఉన్నారు.
రైట్, నేను సార్ ఇంట్లో కూర్చొని ఉంటే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయిందండి, 4 అన్నాము అని కాల్ వచ్చింది. సాధారణంగా ప్రోగ్రామ్స్కి టైం వేసినప్పుడు IST time వేస్తారు, 4 o'clock. నేను IST Indian standard టైమా, ఇండియన్ స్ట్రెచబుల్ టైమా అని అడుగుతాను. సో ఎక్కువ మంది స్టూడెంట్స్, యంగ్ పీపుల్ అంతా స్ట్రెచబుల్ టైం ఫాలో అయ్యారు ఈరోజు. పెద్దవాళ్ళంతా టైంకి వచ్చారు. సో ఇప్పుడు ఇంకా యంగ్ పీపుల్ వస్తూనే ఉన్నారు. నేను కార్లో వస్తూ ఈ స్పోర్ట్స్ గురించి ఆలోచిస్తున్నప్పుడు ప్రాబబ్లీ మీలో చాలామంది ఒలింపిక్స్ వాచ్ చేస్తుంటారు. Recent Olympics 100 year sprint winner ఎవరు? Any idea? 100 meter sprint Olympics 2024 Paris, Noah ఎంత టైంలో పరిగెట్టాడు? 9.79. USA, అమెరికాకు వచ్చింది గోల్డ్ మెడల్. సెకండ్ ప్రైజ్ ఎవరికి వచ్చింది? Silver, Thompson from Jamaica. ఎంత టైంలో? 7.79, same time. మరి ఫస్ట్ ఎట్లా ఇచ్చారు? 7 అన్నది సెకండ్.
నా లైఫ్ జర్నీలో 22 ఇయర్స్ ఆయనతో కలిసి నడవడం జరిగింది. ఎక్కువగా ఆయన డ్యూటీకి ప్రిఫరెన్స్ ఇచ్చేవారు, సిన్సియర్గా పనిచేయడం. ఇంకా ఎంత ఎలా ఉన్నా కానీ వెళ్ళిపోవాలి, టైం అంటే టైం, అలా వెళ్ళిపోతూ ఉండేవారు. కొన్ని సందర్భాల్లో నేను ఆటంకపరిచిన రోజులు కూడా ఉన్నాయి, సభాముఖంగా చెప్తున్నా. కానీ ఆయన వదిలేవారు కాదు, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. కొన్నిసార్లు కొంచెం కోపంగా నేనే వ్యవహరించేదాన్ని, కానీ ఎప్పుడు ఆయన ఎప్పుడు ఏమనేవారు కాదు. అసలు ఎప్పుడు కోపపడడం అనేది తెలియదు కదండి. నేను ఎప్పుడైనా కోపంగా ఉంటే ఒక మాట అంటాను, విజయ్ నీ బైబిల్ అలా రాస్తుంది, నేను ఏం చేస్తాను చెప్పు అనేవారు. సింపుల్గా అది నాకు చాలా చాలా పెద్దగా తిట్టినట్టు అనిపించింది. అవును కదా, నేను ఇలా బిహేవ్ చేయకూడదు అని మళ్ళీ నన్ను నేనే రెక్టిఫై చేసుకునేటట్టు. ఏం చేస్తాను చెప్పు, నీ బైబిల్ అలా రాస్తుంది, కోపపడని రాస్తుంది, నా బైబిల్లో కోపపడకూడదు రాస్తుంది, నీ బైబిల్లో కోపపడని రాస్తుంది, ఏం చేస్తాను చెప్పు, పోనీ ఫాలో, నీ బైబిల్ నువ్వు ఫాలో.